నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో వరుసగా జరుగుతున్నటువంటి అరెస్టులు కొంత కలకలం రేపుతోంది, తీవ్రస్థాయిలో చర్చనీయాంశంగా మారుతుంది. మరోవైపు అక్రమమా సక్రమమా అనే చర్చ కూడా జరుగుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఓవైపు రెడ్ బుక్ అమలు అవుతుందా అనే ఒక డిస్కషన్ కూడా జోరుగా సాగుతుంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో వల్లభనేని అరెస్ట్ తర్వాత కొంత తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో విస్తృత చర్చ ఏంటంటే ఆ కులమే టార్గెట్ అవుతోంది ఈ అరెస్టులు చూస్తుంటారనే చర్చ కూడా లేకపోలేదు. సో ఈ నేపథ్యంలో అసలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వరుసగా జరుగుతున్నటువంటి అరెస్ట్ ఎట్లా చూడాలి, మరోవైపు నెక్స్ట్ అరెస్ట్ ఎవరిది ఉండబోతుంది, నిజంగానే ఆ కులం టార్గెట్ అవుతుందా, మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ విశ్లేషకులు జకీర్ గారు జాయిన్ అవుతున్నారు. సార్ నమస్తే. సార్, ఆంధ్రప్రదేశ్లో వరుసగా జరుగుతున్న అరెస్టులు చూస్తుంటే కొత్త చర్చ తెర మీదకి వస్తుంది.
నమస్తే. హ్మ్.
ఆ కులమే ఆ సామాజిక వర్గమే టార్గెట్ అవుతున్నట్టుగా ఉందా అనే చర్చ ఉంది.
ఆ!
మరోవైపు గతంలో జరిగినటువంటి అనేక అక్రమాలు, వైసీపీ ప్రభుత్వంలో జరిగినటువంటి అరాచకాల నేపథ్యంలో వాళ్ళందరినీ ఖచ్చితంగా అరెస్ట్ జరుగుతుంది, జరగాలి కూడా అంటున్నటువంటి వాళ్ళు ఉన్నారు, సక్రమమే అని చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఎట్లా చూడాలి వ్యవహారాన్ని?
ఇప్పుడు భారతదేశంలో బహుశా ఏ రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో కూడా లేని కులపిచ్చి ఆంధ్రప్రదేశ్‌లో ఉందండి.
అవును, అది స్వయంగా పవన్ కళ్యాణే ఒప్పుకున్నారు అసెంబ్లీ వేదికగా.
ఇది జగమెరిగిన హ్మ్. ఇది జగమెరిగిన జగమెరిగిన సత్యం. ఇప్పుడు అక్కడ జనసేన పార్టీ అంటే కాపుల పార్టీగా ముద్ర. టీడీపీ అంటే కమ్మల పార్టీ అని ముద్ర. వైఎస్ఆర్‌సీపీ అంటే రెడ్డి పార్టీ అని ముద్ర. ఈ రకమైన కులాల ముద్ర వేసుకున్న పార్టీలు అక్కడ వ్యవహారం చేస్తున్నాయి, రాజకీయాలు నడిపిస్తున్నాయి. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది విషయానికి వస్తే కమ్మ సామాజిక వర్గం అంతా కూడా ఏది అటు అటు కొంత అటు ఇటు బ్యాలెన్స్గా ఉన్న కారణంగానో ఏదో సంథింగ్ వైఎస్ జగన్ అధికారంలోకి రాగలిగాడు. కానీ రెండు వేల ఇరవై నాలుగు వచ్చేవరకు ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో రెడ్డి సామాజిక వర్గం అంతా కూడా జగన్ను ఓన్ చేసుకుంది. రెండు వేల ఇరవై నాలుగులో కమ్మ సామాజిక వర్గం అంతా కూడా ఏకమై సంఘటితమై మొత్తం దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళంతా కూడా దిగిపోయి Chandrababu రావాల్సిందే, Chandrababu కావాల్సిందే అని, లేకపోతే ఈ రాష్ట్రానికి విముక్తి లేదనే ఒక నినాదం ఇచ్చి మొత్తంగా వాళ్ళంతా ఆపరేట్ ఆపరేషన్ చేసి జగన్ను ఓడే ఓడించే విధంగా వాళ్ళు Chandrababu నాయుడు అధికారంలో తీసుకొచ్చే విధంగా పనిచేశారు.
వచ్చి మరీ ఓట్లేసారు.
Chandrababu నాయుడు మళ్ళీ అధికారంలోకి వచ్చాడు. ఇప్పుడు సీన్ ఏంటంటే జగన్ పార్టీలో వైఎస్ఆర్సీపీలో పనిచేసిన కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులను, మాజీ మంత్రులను, మాజీ ఎమ్మెల్యేలను, లేకపోతే ఇతర స్థాయిలో పనిచేసిన వాళ్లను టార్గెట్ చేయడానికి Chandrababu నాయుడు ప్రభుత్వం పనిచేస్తున్న ఆరోపణలు వస్తున్నాయి. నిజానికి ఇది ఇప్పుడు Chandrababu నాయుడు అయినా జగన్ అయినా మరొకరైనా కూడా అధికారంలోకి ఒక పార్టీ వచ్చినప్పుడు అంతకు ముందు అధికారంలో ఉన్న పార్టీకి సంబంధించిన నాయకులు ఒకవేళ నిజంగానే చట్ట వ్యతిరేక పనులు చేసి ఉంటే, చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకొని ఇంకేమైనా పనులు దందాలు చేసి ఉంటే వాళ్ళపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవడంలో ఎవరికి పెద్ద ఇబ్బంది ఉండదు. ఇక్కడ ఏం జరుగుతోంది, పొలిటికల్ వెంజెన్స్ అంటాం, రాజకీయ పగ ప్రతీకారాలే మనకు కనిపిస్తున్నట్టుగా ఒకటి వాతావరణం మనకు ఆంధ్రప్రదేశ్లో ఉంది.
వెండెటా.
ఇప్పుడు వల్లభనేని వంశీ అయినా, కొడాలి నాని అయినా, మరొకరైనా చాలా పేర్లు వస్తున్నాయి, ఫ్లోట్ అవుతున్నాయి. దేవినేని అవినాష్ అయినా, ఎవరైతే కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు వైఎస్ఆర్సీపీలో యాక్టివ్గా పనిచేసిన వాళ్ళు, వాళ్ళను టార్గెట్ చేయడం Chandrababu నాయుడు ఉద్దేశం ఏంటో మనకు తెలియదు. అంటే బహుశా తెలుగుదేశం పార్టీ కానీ, Chandrababu నాయుడు కానీ, లోకేష్ కానీ వాళ్ళు అనుకుంటున్నది ఏమిటంటే, వాళ్ళ మనసులో ఏమనుకుంటూ ఉండి ఉండొచ్చు అంటే, ఈ సామాజిక వర్గం అంతా కూడా మనతోనే ఉండాలి, వాళ్ళు బయట జగన్ దగ్గర కాపలా కాయడం ఏంటి, జగన్కు తొత్తులుగా మారడం ఏంటి, జగన్ పార్టీలో ఉండడం ఏంటి, ఆ పార్టీ రెడ్ల పార్టీ కనుక రెడ్లు ఉండాలి అందులో, మన దాంట్లో ఎట్లా అని చెప్పేసి Chandrababu నాయుడు అనుకుంటూ ఉండొచ్చు.
కానీ ఆ లెక్కను మీరు చెప్పినట్టు చూస్తే ఇప్పుడు వంశీ కానీ నాని కానీ వీళ్ళిద్దరికి బెస్ట్ క్లోజ్ ఫ్రెండ్ ఎవరైనా ఉన్నారు నెక్స్ట్ అసోసియేట్ అంటే జూనియర్ ఎన్టీఆర్. ఇప్పటికే టీడీపీతో దూరం దూరం అవుతున్నారు. ఈ నారా నందమూరి కుటుంబాలకు కూడా జూనియర్ ఎన్టీఆర్ దూరంగా ఉంటున్నారు. మరి ఇట్లాంటి సందర్భాల్లో మరి ఆయనకు కూడా, ఆయనకు కానీ ఆయన మామ కానీ, ఆయన మామ అయితే ఏకంగా వైసీపీ కండువా వేసుకున్నటువంటి నాయకుడు, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి మరి అప్పుడు?
అంటే యాజ్ it ఈజ్గా ఇప్పటికైతే జూనియర్ ఎన్టీఆర్ అయితే రాజకీయాలతో సంబంధం లేదు జూనియర్ ఎన్టీఆర్కు. ఆయన చాలా సందర్భాల్లో ఓపెన్గానే చెప్పాడు బహిరంగంగా, ఏమనంటే నేను ఏ రాజకీయ పార్టీతో అనుబంధంగా ఉండదలుచుకోలేదు, ఏ రాజకీయ పార్టీలో కూడా నేను క్రియాశీలంగా పనిచేయదలుచుకోలేదు, that be మా తాత స్థాపించిన తెలుగుదేశం పార్టీలో కూడా నేను యాక్టివ్గా ఉండదలుచుకోలేదని కూడా ఆయన కొన్ని కామెంట్స్ చేశాడు. ఆ రకంగానే ఆయన సినిమాలకు ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తున్నాడు, సినిమాల్లో బిజీగా ఉన్నాడు. అటువంటప్పుడు జూనియర్ ఎన్టీఆర్ మామ అంటే పిల్లనిచ్చిన మామ వైఎస్ఆర్సీపీతో అసోసియేట్ అయ్యాడు కనుక ఆయనను టార్గెట్ చేసే అవకాశాలు ఉండొచ్చు, అదొక యాంగిల్. సో జూనియర్ ఎన్టీఆర్ అంటే జూనియర్ ఎన్టీఆర్ని ఫస్ట్ నుంచి కూడా టీడీపీ ఎందుకు దూరం పెడుతుంది అనేది అదొక పెద్ద చర్చ. దానికి చాలా కారణాలు ఉన్నాయి. ఒకటి, జను జూనియర్ ఎన్టీఆర్ కనుక ఆ పార్టీలో ఎంట్రీ ఇస్తే, ఆ పార్టీలో యాక్టివ్ రోల్లోకి వస్తే ఖచ్చితంగా Chandrababu నాయుడు కావచ్చు, లోకేష్ కావచ్చు, బాలకృష్ణ కావచ్చు, మరెవరైనా కావచ్చు, వాళ్ళందరినీ కూడా పక్కన నెట్టేసే అవకాశం ఉంది. ఎందుకంటే చాలా సందర్భాల్లో మనం చూసింది ఏమిటంటే కుప్పంతో సహా అనేక నియోజకవర్గాల్లో జూనియర్ ఎన్టీఆర్ పేరిట ఫ్లెక్సీలు వెలిసిన సందర్భాలు మనం చూసాం. Chandrababu నాయుడు పాదయాత్ర అయినా, లోకేష్ పాదయాత్ర అప్పుడు కూడా మనం అటువంటి సందర్భాలు చూసాం, అటువంటి సన్నివేశాలు చూసాం. సో జూనియర్ ఎన్టీఆర్కు ఉన్న ఆకర్షణ, జూనియర్ ఎన్టీఆర్కు ఉన్న ఫాలోయింగ్, ప్రజల్లో ఉన్న ఆ రకమైన ఒక కిక్కు వేరే వాళ్లకు వచ్చే ఛాన్సెస్ లేవు. ఆ రకమైన అంటే ఆయనకు పుట్టుకతోనే వచ్చేసింది అది. ఏది మా
సో ఈ లెక్కన ఈ అరెస్టులు ఈ కులమే టార్గెట్ అవుతుందనే చర్చ జరుగుతున్న క్రమంగా గోరంట్ల మాధవ్ లాంటి వాళ్ళకి, బోరుగడ్డ అనిల్ లాంటి వాళ్ళకి కూడా నోటీసులు అరెస్టులు అయినాయి. మరి ఆ సందర్భంలో దాన్ని ఎట్లా మనం అన్వయించుకోవాలి? అది బీసీ బీసీలు కదా వాళ్ళు.
అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు ఓకే, బీసీలైనా ఇంకొకళ్ళైనా ఇంతకుముందు చెప్పినట్టుగా వాళ్ళు నిజంగానే క్రిమినల్ యాక్టివిటీలో ఉండి ఉంటే, వాళ్ళు నేరాలు నేరాలకు పాల్పడ్డా, నేరాలతో సంబంధం ఉన్నా వాళ్ళను ఆ పర్టికులర్ క్రైమ్ కింద అరెస్ట్ చేయడానికి సాధ్య అరెస్ట్ చేయడానికి ఎటు ఎవరికి ఏ రకమైన అభ్యంతరం లేదు. ఇక్కడ పర్టికులర్గా నేను ఒక కులం అని ఎందుకు చెప్తున్నానంటే ప్రామినెంట్ పర్సనాలిటీస్ ఇన్ కమ్మ, అంటే కమ్మ సెక్షన్ అనేది కొంతమంది మాత్రమే మీకు జగన్తో ఉన్నారు. మీరు చూడండి, కమ్మలో చాలా ఎక్కువ మంది లేరు, కొద్ది కొద్ది మంది మాత్రమే ప్రామినెంట్గా ఉన్నారు. కొడాలి నానిని ఒక క్యాబినెట్లో కూడా ఒక టర్మ్ తీసుకున్నాడు.
వేల మీద లెక్క పెట్టుకోవచ్చు.
ఆ తర్వాత ఎక్స్పాన్షన్లో నన్ను తప్పించి తప్పించాడు. సో మిగతా వాళ్ళు వేరే కులాల వాళ్ళు ఉన్నారు. కానీ ఎవరైనా గమనించాలి, అర్థం చేసుకోవాల్సి ఏంటంటే Chandrababu అయినా జగన్ అయినా మరొకరైనా కూడా అన్ని కులాల వాళ్ళతోటే ఏ ప్రభుత్వం ఏర్పడుతుంది, అన్ని కులాల ఓట్లు కావాలి. కానీ ఇక్కడ Chandrababu నాయుడుకి వచ్చే వరకు ఏంటంటే బహుశా ఇది కొంత నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం లోకేష్ డైరెక్ట్ కొంత అంటే వాళ్ళ తల్లిని ఏదో అన్నారని అసెంబ్లీలో అప్పట్లో గొడవలు జరిగాయి, మనందరికీ తెలుసు.
అవును అవును
Chandrababu నాయుడు బయటకు వచ్చి మీడియా సమక్షంలో వలవల ఏడ్చాడు ఆయన.
ఏ కళ్ళ కరెంట్.
అందువల్ల అటువంటి ఎపిసోడ్స్ కారణంగా మేబీ ఈ పర్టికులర్ కొంతమందిని టార్గెట్ చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తోంది. బట్ హవెవర్ ఇప్పుడు ఏం జరిగినా కూడా మనం మిగతా వాళ్ళ విషయం మీరు ప్రస్తావించారు, బీసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఎవరు ఈ కులాలతో సంబంధం లేదండి, నేరానికి కులానికి సంబంధం లేదు.
Yes,
కానీ మనము ఇక్కడ ఒక కులం టార్గెట్ ఎందుకు అని చెప్తున్నామంటే ఎవరైతే ప్రామినెంట్గా వైఎస్ జగన్తో అటాచ్ అయి ఉన్నారో, అసోసియేట్గా పనిచేస్తూ వచ్చారో వాళ్ళను టార్గెట్ చేయడం వలన ఆ కులం వాళ్ళందరూ కూడా ఇంకా అటువైపు ఎవరు చూడకూడదు, ఏది జగన్ వైపు చూడకూడదు, అంతా మన వెనకే ఉండాలి అనేది ఏదో కాన్సెప్ట్ లోకేష్కు ఉన్నట్టుగా మనకు అనిపిస్తుంది.
thank you sir. So ఇది ఆంధ్రప్రదేశ్ జరుగుతున్నటువంటి రాజకీయం, అరెస్టులకు సంబంధించినటువంటి. సో మీరు కూడా ఖచ్చితంగా ఆ కులం ఏపీలో టార్గెట్ అవుతుందా అని అనిపిస్తే మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.